Okay start. కరెక్ట్గా అయితే మెల్లగా లాగి, ఏది ఏది line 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 line. Next మనీకే tender వేసినా కానీ రాలా. నెక్స్ట్ ట్రాక్ తప్పింది పో. నెక్స్ట్ కరెక్ట్గా మీరైతే అనాలిసిస్ చేసి వెనక్కి లాగి పుల్ చేసి వదిలేయండి.
లైన్.
లైన్. అమ్మా స్ప్రే మిస్ అయింది. biryani కావాలా మనీ కావాలా?
మిర్చి కావాలి.
మిర్చి.
ఎస్.
కంగ్రాచులేషన్స్.
తిను.
నాకు నీకే పనిష్మెంట్. తిను, పనిష్మెంట్ తినాలే.
నువ్వే తిను, నువ్వు తిను,
తిను తిను, ఓవర్ యాక్షన్గా తినాలే.
త్వరగా తిను, యాక్టింగ్ నువ్వు తిను, తిను ఫాస్ట్.
తిను ఫాస్ట్గా. తినలే తినలే. నీకేంటిది?
కేక్.
కేకా? Danger head. చూద్దాం మరి నీకేమొస్తుందో. లైన్. ఇప్పుడు నాకైతే biryani కావాలి.
రావాలి.
Biryani. Yes biryani. Money 500. Congratulations. నీకేంటిది? స్ప్రేయా, మిర్చియా, కేకా? కేకా? మిర్చి. పనిష్మెంట్ తినాలి.
తినాలి తినాలి తినాలి.
కంగ్రాచులేషన్. నీకేంటిదిరా? కేకా, మిర్చియా, స్ప్రేయా? కేకేనా?
Spray.
Boom pack.
రెండోసారి పనిష్మెంట్.
ఏ ఏ biryani కాదు, ఇక్కడ వచ్చింది స్ప్రే. హలో కేకే కదా స్ప్రే.
Line line.
రే కొంచెం లాస్ట్ టైర్ బచాయించింది. Danger head.
ఓ
Wow, danger head. Accident అయింది నీ వల్ల.
super.
ఫైన్ ఫైన్ ఇవ్వాల నువ్వే. లాస్ట్ కేక్, ఈ లాస్ట్ కేక్ కూడా నాదే, చూస్తూ ఉండండి. ఆగు,
Last cake నీకే.
Just miss.
మిర్చి.
మిర్చి.
మనీ వచ్చింది కదా నీకు, మిర్చి తినాలి.
500 మా మిర్చి చేసారులే. ఏం కావాలి?
కేక్.
స్ప్రే అవుతుంది నీకు. డేంజర్ హెడ్. నీకేందిరా పనిష్మెంట్? నైస్. వెళ్ళిపో, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇక్కడనే బోల్తా కొట్టించు నువ్వు.
వా, డ్రైవింగ్ హెవీ అయిపోయింది.
ఓ కమన్. నీకేంటిది?
కేక్.
Yes.
వేసేయ్. మొత్తం. ఇంకా ఇంకా వేసేయ్, వేసేయ్.
కమాన్, లాస్ట్ కేక్ ఇంకా ఎవరికి రాలేదు.
నాకు వస్తుంది కేకు.
కంగ్రాచులేషన్స్, కేక్ వచ్చింది. అమ్మా, congratulations. A highest money 500 and cake. Congratulations ఇద్దరికి. నాకు కూడా biryani. ఏ ఏ ఏ.